నేను చేస్తారా ఏం చేస్తానో చూడు, మన కథ ఏందో నేను చూపిస్తా.
ఎప్పుడన్నా కానీ కత్తి తీసుకుపోయి నేను పదం పని కత్తి చూద్దాం బిడ్డను. లేనా అక్కడ పదం అని కత్తి చూద్దాం లేనా.
ఏం చేసినా ఆవేశంతో పడద్దు. మేము అట్లా ఆవేశానికి పోయి మా తలకాయలు ఎన్ని ఎంటికలు అన్ని ఊసిపోయి చాలా అయిపోయింది మాకు. నేను
ఏం సార్ నన్ను పిలిపించింది మీరు? అది
ఉండు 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 చెప్పు.
హలో.
హలో. ఆ, ఆ, ఆ. వాని బాధకి వాని ఆవేశానికి అర్థం ఉంది కదా, పాపం జరిగిండే సమస్య అట్లాంటిది అది. సరే సరే ఇటుకి పంపించేసి అదే స్కెచ్లో ఉన్నాము, అదే వానికి ఎట్లా చేయాలో పాపం అని చెప్పేసి వేరే మనిషిని కూడా పిలిపించినాను, వచ్చినాడు అదే పనిగా. సరే సరే నేను మాట్లాడతాను, వాడిని పంపించేసి ఆ పని అంతా చూసుకుంటే నేను
ఏం సార్ ఏమో జరిగినట్టుంది అసలు? ఫోన్ చేసినారు.
ఏంలే మన పిల్ల ఉంది, నువ్వు ఏదో వానికి అవసరం వచ్చేసి ఉంగరము వాళ్ళ అన్న దగ్గర ఎవరి దగ్గర కుదవ పెట్టినా అని చెప్పి వాళ్ళ అన్న దగ్గర తీసుకొని పోయినాడు. తీసుకొని పోయి వాళ్ళన్న చూసినాడు, టెస్ట్ చేసినాడు, ఇట్లా చేతిలో పట్టుకున్నాడు. పట్టుకుంటే లోపల వెనక నుంచి వచ్చి ఒక కేటుగాడు దొంగ పిక్కొని వెళ్ళిపోయినాడు.
అదే కథ.
పోతా పోతా ఏం చేసినాడు, ఈడు కొట్టేకపోయినాడు. కొట్టేకపోతే ఇంకొక అతను గడ్డంలో నూక్కుంటున్నాడు. నిన్ను కొట్టేకొస్తానాడు అన్న అని చెప్పి వెళ్ళిపోయినాడు. అతను కొట్టేకొస్తానాడు అని చెప్పి ఇతన్ని పట్టుకున్నాడు. ఇతను అతను గొడవ పడి మళ్ళీ వేరే మనిషి వచ్చి చూసిండే మనిషి చెప్పినారు, అట్లా అయిపోయింది. పాపం వాడు తాగి చాలా ఆవేశపడతాడు, చాలా ఇబ్బంది పడతాడు.
అది ఓకే.
దాని గురించి రమ్మని నేను. ఇంక ఇప్పుడు ఇద్దో నాకు చెయ్యి కూడా బాగాలేదు రొంత, నేనేం చేసేకి లేదు ఇంక ఇప్పుడు, ఇంకా నువ్వైతే సరిపోతావు దీనికి అని చెప్పేసి ఇంకా ఆ పిల్లని ఆ ఉంగరం వెనక్కి రాల్లా, వాడు అట్లా పని చేయకూడదు, కసి తీర్చుకోవాలా,
ఓహో, ఇది కథ. అర్థమైంది అర్థమైంది.
దాని నువ్వైతే సరిపోతావని చెప్పేసి నిన్ను అనంతపూర్ నుంచి అదే పనిగా పిలిపించిందప్ప.
అర్థమైంది.
ఓకేనా?
మొత్తము అయితే స్టోరీ అర్థమైంది. నేను కిలాడీలకే కిలాడిని, నేను అంటే జగత్ కిలాడిని నేను.
అందుకే కదప్పా, అందుకే కదా, అందుకే కదా.
420 గాళ్ళకే 420 గాని నేను వాడిని పిలిపించుకొని విచిత్రమైన స్కెచ్ చేస్తా.
అనుండేది.
అప్పుడు మీరు రాండి, ఏం జరుగుతుందో చూడండి.
నువ్వైతే సరిపోతావు.
వాడు జీవితంలో ఉంగరాల జోలికి గాని ఇట్లా దొంగతనాల జోలికి గాని వాడు పోకోకుండా, లైఫ్లో ఇట్లా పనులే వాడు ఇంకా చేయకోకుండా నేను చేస్తా.
అదే అదే వాడు కూడా చిట్టు కేసులు చేసినాడు.
సరేనా?
నువ్వు కూడా చిట్టు కేసులు చెప్తావు.
మనము అట్లే చిటికేసి మనం అట్లే చేద్దాము.
వానికి చెల్లుకు చెల్లు చెల్లించాల.
రైట్ రైట్, ఓకే సార్. నేను ఫోన్ చేసినప్పుడు మీరు రాండి, ఏం జరుగుతుందో మీరే చూడండి.
ఓకే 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 అప్ప, thanks.
సరేనా? Right, వేస్తామరా.
Thanks.